A hi guys, welcome back to our channel. చూస్తారు కదా, ఇప్పుడు టైం వచ్చేసి అయితే వన్ అయితే కావస్తుంది గాయస్, మధ్యాహ్నం అయితే. సో నేనైతే ఇంతవరకు అయితే ఈ టైంలో అయితే ఎప్పుడు గడ్డ అయితే కోయలేను. సో ఇప్పుడైతే గడ్డ అయితే కోయడానికి అయితే వచ్చేసిన, ఎందుకంటే సాయంత్రం అయితే కొంచెం లేట్ లేట్ అనిపిస్తుంది. బల్ల అయితే రెండు ఒక దగ్గర అయితే లేవు గాయస్. అట్లా అని చెప్పేసి అయితే ఈ టైంకి అయితే నేను గడ్డి కోయడానికి అయితే వచ్చేసిన. సో ఆల్మోస్ట్ అయితే నేనైతే ఇక మూడు నాలుగు కుప్పలు అయితే కోసేసిన, చూస్తారు కదా. సో ఇప్పుడైతే ఇక ఈ సొప్పంతా లైట్ లైట్గా రోజుంత రోజుంతనైతే మనమైతే బల్లకైతే తీసుకొని వెళ్ళాలి. నేనైతే ఇప్పుడైతే బల్లకైతే కోసుకోవడానికి అయితే వచ్చేసిన గాయస్, ఎందుకంటే ఇక టైం ఉంది కదా అని చెప్పేసి అయితే నేనైతే వచ్చేసిన. బల్ల అయితే వేరే దగ్గర ఉన్నాయి, ఇంకా వాటర్ అయితే పెట్టలేదు మధ్యాహ్నం వచ్చేసి. సో ఇప్పుడైతే సొప్ప కోసుకోవడానికి అయితే వచ్చేసిన, ఖాళీగా ఎందుకు ఉండడం ఇంటి దగ్గర అని చెప్పేసి అయితే. సో పచ్చిగడ్డ అయితే ఎక్కర్లేదు గాయస్, మా దగ్గర ఉన్నది కానీ చిన్నగా ఉంది. మరి మళ్ళా వరి దగ్గర ఉంది, వరి దగ్గర అయితే కోయ రాకుండా అయితే ఉంది. సో అట్లని చెప్పేసి అయితే ఇక సొప్పనైతే మంచిగా మేస్తుంది. సొప్ప కూడా మన బర్రెలకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి సొప్ప తినడం వల్ల. సో అట్లా అని చెప్పేసి అయితే నేనైతే సొప్పన.